ఇవాళ కూడా కక్ష సాధింపు ప్రజల మీద చేస్తా ఉన్నాడు. నన్ను ఓడించిన ప్రజల మీద కక్ష తీర్చుకోవాలని ఇవాళ ఒక అరాచకం సృష్టించాలి ఈ రాష్ట్రంలో. అరాచకం సృష్టించడం ద్వారా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చెయ్యాలి, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు, నన్ను ఓడించిన ప్రజలకు ఏ విధమైన అభివృద్ధి ఫలాలు అందించకూడదని ఆయన కంకణం కట్టుకున్నాడు అనేది మనకు అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం చూశారు ప్రజలు. సాక్షాత్తు పులివెందుల ప్రజలు చెంప చెల్లుమనిపించారు నిన్నటి రోజున. మనందరికీ ఇవాళ స్వాతంత్రం వస్తే పులివెందుల ప్రజానీకానికి ఒక రోజు ముందుగా స్వాతంత్రం వచ్చింది. ఏమి చెయ్యాలో చేసి చూపించారు. ఇవాళ గగ్గోలు పెడతా ఉన్నారు, రిగ్గింగ్ జరిగింది, అరాచకం జరిగింది అని. రిగ్గింగు అరాచకం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి గతం గుర్తు తెచ్చుకోవాలి. ఇక్కడ రాష్ట్రం ఎల్లలు ఎక్కడ ఉన్నాయో ఏంటో అసలు బార్డర్ ఏంటో తెలియని ఒక వ్యక్తి ఆయన పులివెందుల అరాచకం గురించి ఆయన ప్రెస్ స్టేట్మెంట్లు. మరి గతంలో 1996లో రాజశేఖర రెడ్డి గారు పార్లమెంటుకి పోటీ చేశారు. ఆ రోజు చాలా పకడ్బందీగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన కొత్తలో ఆ రోజు ఎవరైతే ఉమేష్ చంద్ర గారు ఉన్నారో అక్కడ ఎస్పీగా చాలా పకడ్బందీగా పోలింగ్ ఏర్పాట్లు చేసి ప్రజాస్వామ్యయుతంగా ఓటర్స్ అందరూ ఓటు వేసే విధంగా ఆ రోజు ఎన్నిక జరిపిస్తే పార్లమెంటు 5,000తో రాజశేఖర రెడ్డి గారు గట్టెక్కారు. చివరి దశ వరకు ఓడిపోతుంది అనుకునే సీటు చివరికి పులివెందులు వచ్చిన తర్వాత 5,000తో గట్టెక్కారు. మరి ఆ చరిత్ర ఒకసారి నాయకులు అందరూ తెలుసుకుంటే మంచిది. మరి కుప్పంలో ఏ విధంగా చేశారు వీళ్ళు? కుప్పంలో ఆ రోజు నేను కూడా కొంత ఏరియాకి ఇన్ఛార్జిగా ఉన్నా. నాతో పాటు అమర్నాథ్ రెడ్డి గారు, రామానాయుడు గారు, మేమంతా ఇన్ఛార్జీలు వ్యవహరిస్తే పులవర్తి నాని గారు ఒక అర్ధరాత్రి 12 గంటలకి మేము ఉంటున్న హోటల్ పైన దాడి చేసి అమర్నాథ్ రెడ్డి గారిని, పులవర్తి నాని గారిని ఎక్కడికి తీసుకెళ్లారో తెలియకుండా పోలీసులు తీసుకెళ్ళిపోవడం జరిగింది. వారి వెనక మేమందరం కారులో వెంబడిస్తే చివరికి చిత్తూరు మా కార్లన్నీ వెనక్కి వచ్చినాయి కాబట్టి తప్పించుకునే మార్గం లేక చిత్తూరు జిల్లా దాటించి వదిలిపెట్టేయడం జరిగింది. అంత దారుణంగా చేశారు. కనీసం ఎన్నికల రోజు, ఎన్నికల ముందు రోజు మేము అక్కడ లేకుండా మమ్మల్ని ఎక్కడ ఏ రూమ్లో ఉన్న వాళ్ళని ఆ రూమ్లో గృహ నిర్బంధంలా చేసి ఎన్నికలు ఏకపక్షంగా జరిపించారు. ఇవాళ అలా జరగలేదే. ఒకసారి మీరు తిరుపతి పార్లమెంట్ ఎన్నిక గుర్తు తెచ్చుకోండి. ఎక్కడో కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి ఓటర్లను తీసుకొచ్చి ఓట్లు వేయించారు. అంతవరకు ఎందుకు, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఏ విధంగా జరిపించారో 10వ తరగతి చదివిన వాళ్ళు కూడా పట్టభద్రుల ఓటర్లుగా నమోదు చేసి ఎలక్షన్ జరిపించిన ఘనత మీది. ఇవాళ మీరు గగ్గోలు పెడతా ఉన్నారు. మీ గగ్గోలు ప్రజలకి అన్నమయ్య కీర్తనలో వినిపించలే తప్పించి గగ్గోలు వినిపించడం లేదు. పప్పు పప్పు అని లోకేష్ గారిని ఎద్దేవా చేస్తే ఇవాళ పప్పు నిప్పులా మారి మీ కొంపలోనే సాక్షాత్తు నిప్పు పెట్టిందనే సంగతి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తెరిగితే మంచిది. ఇవాళ పులివెందుల పులకేశీకి సాక్షాత్తు పులివెందుల ప్రజానీకం చెంపదెబ్బతో బుద్ధి చెప్పారు, డిపాజిట్ కోల్పోయారు. ఆ పరిస్థితుల్లో ఇంకా ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. దీని అంతటికీ ఎందువల్ల పర్యవసానం అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇటీవల కాలంలో ఒక నెల రోజుల క్రితం నేను హైదరాబాద్ నుంచి వస్తుంటే మన జిల్లాలో ఒక ప్రముఖ వైఎస్ఆర్సీపీ నాయకుడు నా పక్క సీట్లో ఉన్నారు. వారు వర్తమాన రాజకీయాల మీద విశ్లేషణ చేస్తూ ఆయన అద్భుతంగా విశ్లేషణ చేయగలరు. జగన్మోహన్ రెడ్డి 2019-24 మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకూడదు అని ప్రజానీకం నిర్ణయించుకుని ఆయన గద్దె దించేయడం జరిగింది. ఇవాళ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల రేపు భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకూడదని ప్రజలు నిర్ణయించుకుంటున్నారు అని వారు చెప్పారు. అది నిన్నటి రోజున రుజువైందని నాకు అర్థమైంది. ఇవాళ ఆ రోజు కుప్పంలో మేము ఇన్ఛార్జీలుగా ఉంటే 25 రోజుల పాటు మమ్మల్ని అనుక్షణం పోలీసులు వెంటాడుతూ ఉండేవారు. మేము కాలు కదిపితే మా వెనకాల పోలీస్ జీప్ వస్తూ ఉండేది. ఇవాళ అటువంటి పరిస్థితులు ఏమే? పులివెందుల్లో కానీ కడపలో కానీ ఎప్పుడైనా రీపోలింగ్ జరగడం చూసారా మీరు? ఇవాళ 2 చోట్ల రీపోలింగ్ కండక్ట్ చేసింది ప్రభుత్వం. రీపోలింగ్ కండక్ట్ చేస్తే దాన్ని బాయ్కాట్ చేశారు. మీకు అంతకన్నా విచిత్రమైన విషయం ఏంటంటే అందులో ఒక బూత్లో 400 ఓట్లు ఉన్నాయి. రీపోలింగ్ వైఎస్ఆర్సీపీ బాయ్కాట్ చేస్తే 350 ఓట్లు పోలైనాయి. అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అక్కడ 50 మంది మాత్రమే ఉన్నారు. అది కొన్ని అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇక్కడ మన తింగర గంగిరెడ్డి గారు కానీ. వస్తుంది ఈయన ప్రెస్ మీట్ పెట్టేస్తూ ఉంటాడు, వాస్తవాలు ఏంటో తెలుసుకోరు. బ్యాలెట్ బాక్స్లో కొన్ని పేపర్స్ వచ్చినాయి. ఆ పేపర్లో ఒకటి కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు, మొట్టమొదటిసారిగా 30 సంవత్సరాల తర్వాత మేము స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించిన ధన్యవాదాలు అని తెలియజేశాడు. ఒక స్లిప్ అయితే మా వివేకాన్నకి న్యాయం చెయ్యండి, ఆయన ఆత్మకి శాంతి కలిగించండి అని ఒక స్లిప్ వచ్చింది. దానికి కూడా నేను ఉదాహరణ చెప్తా. ఎన్నికలకు ఒక సంవత్సరంన్నర ముందు కడపలో ఇద్దరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వం కోసం పోటీ పడతా ఉంటే చంద్రబాబు నాయుడు గారు నన్ను అభిప్రాయ సేకరణ కోసం పంపించారు. దాదాపు 2 రోజుల పాటు 70-75 మంది నాయకులతో నేను విడివిడిగా మాట్లాడాను. అందరూ ఒకటే చెప్పారు, కడప జిల్లా దారుణంగా వైఎస్ఆర్సీపీ ఓడిపోతుంది అని. ఎందువల్ల అంటే వివేకానంద రెడ్డి గారిని దారుణంగా చంపారు కాబట్టి వాళ్ళందరూ వ్యతిరేకంగా ఉన్నారని. యునానిమస్గా 75 మందితో మాట్లాడినప్పుడు అదే అభిప్రాయం చెప్పారు. నేను అభిప్రాయ సేకరణ పూర్తయి వచ్చి చంద్రబాబు నాయుడు గారికి ఇది చెబితే ఆయన నమ్మలా. 100 మందితో ఒకేసారి మాట్లాడితే ఒకరిని చూసి ఒకళ్ళు అభిప్రాయం చెప్పారేమో అన్నారు. కాదు సార్, నేను విడివిడిగా మాట్లాడాను అంటే నిజంగా నా అన్నారు. ఇవాళ వివేకానంద రెడ్డి హత్య ఇవాళ కడప జిల్లాలో వైఎస్ఆర్సీపీ ఎన్నికల మీద తీవ్రమైన ప్రభావం చూపించింది మన ఎన్నికల్లో. ఇవాళ ఆ స్లిప్ చూస్తే నాకు మరలా ఆ సందర్భం గుర్తొచ్చింది. ఇన్ని విషయాలపైన ప్రజలు నెగిటివ్గా రియాక్ట్ అవుతూ ఉంటే సాధారణంగా ఒక రాజకీయ పార్టీ కానీ, ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి కానీ, ఒక రాజకీయ పార్టీని నడిపే వ్యక్తి కానీ ఏం ఆలోచిస్తారు? అసలు మనం ఎందుకు ఓడిపోయాం? 151 సీట్లతో 5 సంవత్సరాల క్రితం గెలిచి ఇవాళ why not 175 వెర్రవీగి, why not Kuppam అని వెర్రవీగి ఇవాళ పులివెందుల కోల్పోయాం, 11 సీట్లకు పరిమితమయ్యాం. ఎందువలన అని ఆత్మపరిశీలన చేసుకోవడం మానేసి ఈవీఎంల తప్పు, ఇక్కడ ఓట్లు చోరీ జరిగింది, అక్కడో పిచ్చి మహానుభావుడు దేశంలో ఓట్లు చోరీ జరిగిందని ఆయన మాట్లాడుతూ ఉంటే అది వంత పట్టుకుని ఈయన మాట్లాడుతూ ఉంటే ఎక్కడికి వెళ్తుంది? ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళ కూటమి ఎన్నికల్ని ఫేస్ చేయడం జరిగింది. 100 కోట్ల రూపాయలు వైఎస్ఆర్సీపీ ఒక జడ్పీటీసీ కోసం ఖర్చు పెట్టింది, అయినా డిపాజిట్లు కోల్పోయారు. ఆ 100 కోట్లు ఖర్చు పెట్టకపోతే బహుశా 0 ఓట్లు వచ్చి ఉండేమో. అంత దారుణమైన పరిస్థితి. ఇవాళ అది ఒక్కటే ఏదైతే.